బ్యాటు గుర్తుకే, గొల్లపల్లి రవి గారి బ్యాటు గుర్తుకే, సిపిఎం అభ్యర్థి గొల్లపల్లి రవి గారి బ్యాటు గుర్తుకే, పేదల పెన్నిధి రవి గారి బ్యాటు గుర్తుకే, విద్యావేత్త రవి గారి బ్యాటు గుర్తుకే, దళిత గుర్తుకే, దళిత విద్యార్థి నేత రవి గారి బ్యాటు గుర్తుకే, పేదల పెన్నిధి రవి గారి గుర్తుకే, నేత రవి గారి బ్యాటు గుర్తుకే.
cpm జిందాబాద్, cpm జిందాబాద్, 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 cpm జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మోక్ కనకారెడ్డి, cpm Janagama జిల్లా కార్యదర్శి. డిసెంబర్ పద్నాలుగో తారీఖు నాడు పెద్దపాడు గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో cpm మద్దతుతో గొల్లపల్లి రవి ఉన్నత విద్యావంతుడు, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ అబ్బసాయలు వారి కుమారుడు, వారి కుటుంబం కూడా అనేక సందర్భాల్లో పార్టీకి, ప్రజలకు, గ్రామానికి అండగా వాళ్ళ తండ్రి గారు కూడా ఉద్యమానికి అంకితమై పనిచేయడం జరిగింది. అందుకోసమే పద్నాలుగో తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో మరి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి రవి గారి బ్యాటు గుర్తు మీద ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని పెద్దపాడు గ్రామ ప్రజల్ని కోరుతున్నాం. సోదరులారా, ఈరోజు పెద్దపాడు గ్రామం అంటేనే కమ్యూనిస్టు ఉద్యమానికి కేంద్రం. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీగా రైతులు, కూలీలు అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడ్డటువంటి సందర్భాల్లో వాళ్ళ పక్షాన ఉండి మరి cpm ఎర్రజెండా మరి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరిగింది. ఈ పెద్దపాడు గ్రామం కూడా గతంలో పాలకవర్గ పార్టీలు ఉన్నటువంటి గతంలో టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్, బీజేపీ కూడా ఈ గ్రామాన్ని సర్పంచ్గా పరిపాలన చేయడం జరిగింది. కానీ ప్రజలకు ఎలాంటి సమస్యలు పరిష్కారం చేయలేదు. గత పది సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ కనీసం రేషన్ కార్డు ఇవ్వలేదు. చని భర్త చనిపోతే వాళ్ళకు పెన్షన్ ఇవ్వనటువంటి వాళ్ళు కూడా వీరు అభ్యర్థులుగా నిలబడి ముందుకు రావడం జరిగింది. అందుకోసం గ్రామ ప్రజలు ఆలోచించాలి. ఈ రోజు రెండు సంవత్సరాల నుంచి అధికారంలో కాంగ్రెస్ కూడా పెన్షన్లు ఇవ్వకుండా, ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా మళ్ళీ ఓటుతో ముందుకు వచ్చారు. ఇప్పుడు నిలబడ్డటువంటి అభ్యర్థులలో అందరికంటే మరి ఉన్నత విద్యావంతుడితో పాటు మంచి గుణం కలిగినటువంటి వ్యక్తి, ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. అందుకోసం మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పెద్దపాడు గ్రామ ప్రజలకు డబ్బు ఖర్చు పెట్టి గెలిచేటువంటి అభ్యర్థులను మీరు ఓడించండి. నీతిగా నిజాయితీగా సేవ కోసం ముందుకు వచ్చినటువంటి అభ్యర్థి రవిని గెలిపించడం ద్వారా ఈ గ్రామం మంచిగా అభివృద్ధి చెందడానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదలకు అందడానికి కృషి చేస్తాడు. దానికి cpm party కూడా ఈ గ్రామానికి నిధులు తీసుకురావడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి తీసుకొస్తాం. ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదర్శంగా తీర్చిదిద్దడం మా పాత్ర ఉంటుందని తెలియజేస్తూ గెలిపించాలని cpm నుంచి విజ్ఞప్తి చేస్తాం.
వ్యవసాయులు నేను పెద్దపాడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కమ్యూనిస్టు పార్టీ మద్దతుతో నిలబడడం జరిగింది. నేను ఒక యువకుడిగా, నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్గా నేను ముందుకు వస్తున్నాను. ఎందుకని ముందుకు వస్తున్నానంటే ఈ రోజులలో డబ్బున్న వాళ్ళదే వాళ్ళకు పార్టీ మద్దతు కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఏ ఇతర పార్టీ అయినా డబ్బున్న వాళ్ళకే మద్దతు ఇవ్వడం జరుగుతుంది. నాకు ఒక మా మా నాన్న ఒక సిద్ధాంతాలకు ఈ cpm పార్టీ అండగా నిలిచింది. కాబట్టి ఈరోజు నాకు ఏ ఏది ఆశించకుండా వాళ్ళు నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఒక నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఒక యువకుడిని నేను గ్రామానికి పూర్తిగా సేవ చేయడానికే వస్తున్నాను. నేను ఏ విధంగా ఆశించి రావడం లేదు, ఓన్లీ సేవ చేయడానికి మాత్రం వస్తున్నాను. ఎప్పుడు టూ థౌజండ్ వన్లో వచ్చిన రిజర్వేషన్ దాన్ని వినియోగించుకొని నేను ఊరిని డెవలప్లో భాగం పంచుకుంటున్నాను. ఈ ఈరోజు రాజకీయాలు ఎట్లున్నామంటే ముఖ్యంగా డబ్బున్న వాళ్ళకే రావాలి. అసలు ఊరు డెవలప్ విషయంలో ఆలోచించడం లేదు జనాలు కూడా. ఓన్లీ డబ్బు ప్రాముఖ్యతనే, ఎవరు ఎక్కువ డబ్బు ఉన్నది ఆలోచిస్తారు కానీ మరి ఊరికి ఏ విధంగా సేవ చేస్తారో, ఏ ఏ విధంగా ఆదుకున్న వ్యక్తిని కూడా ఈ పార్టీలు ముందుకు తీసుకురావడం లేదు. కేవలం మనీ ప్రియారిటీ మీదనే తీసుకురావడం జరుగుతుంది. నేను ఒకవేళ నన్ను నా బ్యాట్ గుర్తుకు ఓటేసి మెజారిటీతో గెలిపిస్తే నేను ఈరోజు ఈ ముఖ్యమైన సమస్యలు ఎన్నో ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, మరియు నీటి వనరులు కావచ్చు, అదేవిధంగా ఆ దోమల నివారణ కావచ్చు, వీధి లైట్ల సమస్య కావచ్చు, మరి ముఖ్యంగా పింఛన్స్, వృద్ధాప్య పింఛన్స్ కావచ్చు, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఈ స్టూడెంట్ సమస్య కావచ్చు, యూత్ ముఖ్యంగా మన పెద్దపాడులో ఉన్నటువంటి మహిళా సమస్యలు, యూత్ యువజ యువ యువకులందరూ కలిసి ఒక ఒక మార్పు అనేది తీసుకురావాలి. ఫస్ట్ ఈ మార్పు ఫస్ట్ మన విలేజ్ నుంచి స్టార్ట్ అయితే ముఖ్యంగా కోతుల ఎక్కువ బెడద ఉంది, వీధి కుక్కల బెడద ఉంది.
కోతుల బెడద కూడా నివారిస్తాను గెలిస్తే కోతుల బెడద.
ఈ కోతుల నివారణ నేను గెలిచిన వెంటనే పూర్తి స్థాయిలో ఈ కోతుల నివారణ అరికడతాను. కంపల్సరీ నన్ను నమ్మండి. నేను ఈ సేవ చేద్దామనే వస్తున్నా, సేవ చేద్దామని వస్తున్నా కాబట్టి నమ్మండి.
బ్యాట్ గుర్తు
బ్యాట్ గుర్తుకి ఓటేయండి. బ్యాలెట్ పేపర్లో త్రీ నెంబర్ బ్యాట్ గుర్తు ఫస్ట్ ప్రయారిటీ త్రీ నెంబర్కి వేయండి. ఓకే, ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు, ముఖ్యంగా జిల్లా కార్యదర్శికి మరియు కమ్యూనిస్టు పార్టీ లీడర్లకు, మహిళలకు మరియు యువకులకు అందరికీ నమస్కారం. ప్రత్యేక జర్నలిస్టులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గుర్తుకే బ్యాటు గుర్తు జిందాబాద్ జిందాబాద్
ఇక్కడ ఉపేంద్ర వస్తాను కాబట్టి నేను ఇక్కడ వస్తలేను.